విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మే నెల 16th నుంచి 31 May వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచర గ్రహ రీతి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ముందు మనం గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల బుధుడు ఉండబోతున్నాడు. 19th మే వరకు శుక్రుడు కూడా ఉండబోతున్నాడు. 19th మే తర్వాత శుక్రుడు వృషభ రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అలాగే వృషభ రాశి లోపల రవి అలాగే దేవగురు బృహస్పతి సంబంధం కలగబోతుంది. మీన రాశి లోపల కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే కుజ సంయోగం జరుగుతుంది. కుంభరాశి లోపల శని సంచారం జరుగుతుంది. కేతు కన్యా రాశిలో గోచరం అయితే జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. ఇక మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే, మీ జాతకంలో కనుక గ్రహస్థితి దశ అంతర్దశ కనుక చాలా అద్భుతంగా చాలా బాగా ఉన్నట్లయితే, మీ అనుకూలంగా కనుక ఉన్నట్లయితే గోచరం లోపల చెప్పబోయే కొన్ని ప్రతికూలమైన మాటలు కూడా మీకోసం అవి అనుకూలంగా అయితే ఉండి తీరుతుంటాయి. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు కానీ గోచరంలో చెప్పబోయే అనుకూల విషయాలు కూడా ప్రతికూలంగా మారే అవకాశం కూడా ఉంటుంటాయి. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకంలో గ్రహస్థితి చూడండి ముందుగా. ఇప్పుడు గోచరం లోపల కొన్ని ముఖ్యమైన గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రాహు కేతు అలాగే శని గురు సంయోగం జాతకంలో ఎలా ఉందో చూడండి. అది కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. దశ కూడా చాలా ఇంపార్టెంట్. మీ జాతకంలో దశ కనుక సరిగ్గా నడుస్తున్నట్లయితే మీకోసం ఈ సమయం కూడా బాగానే ఉండి తీరుద్ది. ఒక విషయం చెప్తా ఎప్పుడు గుర్తుంచుకోండి, చంద్రుడు చాలా ముఖ్యమైన విషయం. జాతకంలో చంద్రుని దగ్గర బలం ఉండాలి. చంద్రుడి దగ్గర కనుక బలం లేకపోయినట్లయితే మనం ఎంత జాతకంలో ఎన్ని రాజయోగాలు ఉన్నా ఎన్ని ఇవి ఉన్నా మనము సంతోషంగా అస్సలు ఉండలేకపోతుంటాం. ఇప్పుడు మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకుందాం.
Meena Rasi వారు కనుక చూసుకున్నైతే ప్రస్తుతం ఈ సమయకాలం మీన రాశి వారికి బాగుండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీన రాశి వారికి ఈ సమయం ఎలా ఉందంటే యావరేజ్ కన్నా బాగానే ఉండబోతుంది. మరి అంత దిగులు పడే అవసరం లేదు. కొత్త లైఫ్ మొదలైన వ్యక్తి ఎలా ఉంటాడో ఆ రకమైన జీవితం రాబోయే రోజుల్లో మీన రాశి వారికి అయితే ఉండబోతుంది. చాలా రోజుల తర్వాత మీన రాశి వారు కొన్ని ప్రయత్నాల లోపల చాలా అనుకూలమైన రిజల్ట్స్ పొందబోతున్నారు. చాలా రోజుల తర్వాత మీన రాశి వారు కొన్ని పనుల లోపల కాస్త వేగం పెరగబోతుంది. చాలా రోజుల తర్వాత మీన రాశి వారు కాస్త కొన్ని మార్పులు చూస్తున్నారు. చాలా రోజుల తర్వాత మీన రాశి వారు కొన్ని అనుకున్న పనుల లోపల సరైన స్థితి లోపల సరైన వ్యక్తి మాధ్యమంతో పాటే కొన్ని పనులు జరగడం వల్ల మీన రాశి వారికి రాబోయే రోజుల్లో బాగానే ఉండబోతుంది. మీన రాశి వారికి మరింత దిగులు పడే అవసరం రాబోయే రోజుల్లో అయితే కనిపించట్లేదు. కానీ రాశి లోపల రాహు అలాగే కుజుడు ఉండడం వల్ల, ఎందుకు అలా అంటున్నా అంటే ఇక్కడ భాగ్యాధిపతి కుజుడు రాశి లోపల ఉండడం వల్ల ఈ భాగ్య బలం పెరుగుద్ది. రాహు ఏ భావాధిపతి వెంట ఉంటాడో ఆ భావ బలం రాహు క్షేత్రంలో వచ్చుద్ది. అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మీన రాశి వారికి ఏంటంటే అదృష్టం చాలా బలంగా అయితే కనబడుతుంది. కానీ దీన్ని సరైన స్థితిలో మీరు ముందుకు తీసుకెళ్ళాలంటే మీ జాతకంలో ఒకటి కుజుడు బలంగా ఉండాలి, రెండోది రవి బలంగా ఉండాలి. ఈ రెండు గ్రహాల దగ్గర కనుక మీ జాతకంలో బలం ఉన్నట్లయితే ఈ 15 రోజుల గురించి ఎక్కువ చింతించే అవసరం అయితే లేదు. ఈ 15 రోజుల లోపల మీరు ఇతపూర్వం సాధించలేని పనులు కూడా మీరు చేయగలుగుతారు. కానీ ఒక విషయం తెలుసుకోండి, వాణి చాలా జాగ్రత్తగా ఆలోచించకుండా ఎవ్వరికీ హామీ ఇవ్వకండి రాబోయే రోజుల్లో మీన రాశి వారు. రెండోది, రాబోయే రోజుల్లో ఖర్చులు చాలా బీభత్సంగా అవుతుంటాయి. ఒక్క రూపాయి కూడా సేవింగ్స్ అవ్వలేని స్థితిలో అయితే ఉంటారు. కానీ మీరు ఎక్కడైతే ఖర్చులు పెడతారో ఆ ఖర్చులు సరైన స్థితిలోపనే సరైన చోటనే ఖర్చు అవ్వడం వల్ల అంత దిగులు పడే అవసరం అయితే లేదు. అవసరమైన చోటే రాబోయే రోజుల్లో ఖర్చు అయితే అవుతుంటది. ఇంకో పాయింట్ ఏంటంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీన రాశి వారు కెరియర్ పైన ఎవరైతే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారో, IT రంగాల్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులకి అలాంటి జాతకులకి చాలా బాగుండబోతుంది. ప్రమోషన్ దక్కే అవకాశం ఉండబోతుంది. దాంతో పాటు కొన్ని రెస్పాన్సిబిలిటీస్, కొన్ని బాధ్యతలు పెరగడం వల్ల మీరు ఏదైతే సాధించాలి, ఏదైతే మీరు చేయాలి, చేసి ప్రతి వ్యక్తికి నేనేంటో చూపించాలని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులు ప్రయత్నం మొదలు పెట్టండి. ప్రయత్నం మొదలు పెట్టండి, నిరంతరంగా ముందు కొనసాగుతూ తీసుకెళ్ళండి. ఈ ఇయర్ మీకోసం అయితే అలా అనుకూలంగా అంటే ఆ కండిషన్ లోపు అయితే మీకోసం అనుకూలంగానే ఉండబోతుంది. అంటే మరీ అంత ఎక్కువ లేకపోయినా మీన రాశి వారికి టైం చాలా యావరేజ్, అంటే యావరేజ్ కన్నా బాగానే ఉండబోతుంది. కాబట్టి ప్రతిరోజు మీన రాశి వారు ఒకటి సిద్ధ కుంజికా స్తోత్రాన్ని నిరంతరంగా చదువుకోండి. కుదిరినట్లయితే మెడలో కాళీ అమ్మవారి కవచం తప్పకుండా ధరించడానికి ప్రయత్నించండి. ఇది ఎందుకంటే జూలై లోపల కొన్ని పరిస్థితులు మీ వ్యతిరేకంగా ఉండబోతున్నాయి. దానికోసం ఇప్పుడు ప్రిపరేషన్ కోసం కనుక మీరు మెడలో కాళీ కవచం ధరించినట్లయితే అప్పటి ఆ సమయం లోపల కాస్త సమయం మీ అనుకూలంగా అయితే వచ్చి తీరుద్ది. కాబట్టి మీన రాశి వారు ఎవరైనా కానివ్వండి, కాళీ అమ్మవారి కవచం తప్పకుండా ధరించండి. ఎలాంటి శని ప్రభావం నడుస్తుంది అని తెలుసుకుంటున్నాను. దాంతో రవి కూడా ఎప్పుడైతే చతుర్థంలో వస్తాడో ఆ టైం కాస్త మీకు కాస్త వ్యతిరేకంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. రాశి లోపల రాహు ఉండడం వల్ల తొందరపాట్లు చేసిన కొన్ని తప్పుడు వ్యవహారాలు లైఫ్ టైంలో బ్యాడ్ ప్యాచ్ పలిగే అవకాశం కూడా ఉంటుంటాయి. ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి, బాగుంటారు. అని సమయాన్ని వృధా అస్సలు చేయకండి. శ్రీమాత్రే నమః.